ఆ ట్రాప్లో ఉండి ఆ ఆలోచనతో వెయిట్ చేశారు. ఆ జగదేక వీరుడు అతిలోక సుందరిలో Chiranjeevi విసిరేసినటువంటి ఆ రింగుని చేప మింగింది. ఆ తర్వాత రింగ్ ఏమైపోయింది, అంత ప్రభావితం ఉన్న రింగు, అంత ప్రభావం ఉన్న రింగ్ ఏమైపోయింది అని క్వశ్చన్ మార్క్ వేసి వదిలితే take I mean two Jagadeka Veerudu Athiloka Sundari two ఎప్పుడో వచ్చి ఉండేది.
Sequel. Exactly exactly.
ఆ మార్కెటింగ్ స్ట్రాటజీ అక్కడ జస్ట్ మిస్ అయ్యాం.
ఆ రింగు చేప నోట్లో మింగటం గ్రాఫిక్ కాదు, ఆయన తీశారు విన్సెంట్ గారు.
ఒకవేళ గనక ఈ సినిమా సీక్వెల్ కానీ లేకపోతే మళ్ళీ చేస్తే ఎవరు చేస్తే బాగుంటుంది?
ఇంకా డౌట్ ఎందుకండి, నేనే అని అనలేను. నిజంగా నన్నే నన్నే అక్కడ పెడితే కనుక అలాగే ఉండేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాను, అలాగే ఉంటాను, రాణిస్తాను, రప్పిస్తాను.
ఉన్నారు.
కాకపోతే అలా అనడం అనేది కొంచెం కొంచెం అంబిషియస్ అవుతుంది.
ఏం మీ విషయంలో అసలు అవ్వదండి, అసలు ఏం అవ్వదు.
కాబట్టి నా ఉ నా ఉద్దేశంలో రామ్ చరణ్ అలాగే శ్రీదేవి కూతురు జాహ్నవి చేస్తే బాగుంటుంది,
So I think this is big breaking news.
అంటే
Ram Charan garu and Janhvi గనక జగదేక వీరుడు అతిలోక సుందరి మనకి పార్ట్ టూ కానీ సీక్వెల్ కానీ వస్తే it will be super fantastic.
మోస్ట్ అప్రోప్రియేట్.
So
అంటే ఇప్పుడు అందరి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఈ జగదేక వీరుడు అతిలోక సుందరి చేస్తే, అంటే జాహ్నవి, రామ్ చరణ్ అండ్ అనుకుంటే, నా ప్రొడ్యూసర్గా వాళ్ళ కూతుళ్ళు అనుకుంటే వీణ పర్యవేక్షణ ఉండాలి ఖచ్చితంగా, ఒక నిఘా ఉండాలి. వాళ్ళ అల్లు డైరెక్ట్ చేస్తే సరిపోతుందేమో నాకు అభిప్రాయం.
Nag Ashwin garu be ready for Jagadeka Veerudu Athiloka Sundari part two.
ఇది ఇది లిఖించబడింది ఖచ్చితంగా, ఇది చరి చరిత్ర అవుతుంది. బట్ రాఘవేంద్ర గారి పర్యవేక్షణలో జరగాలి. అండ్ నాగ్ అశ్విన్ దీన్ని డెఫినెట్గా జస్టిఫై చేయగలడు ఖచ్చితంగా. అది నేను ఫస్ట్ కాపీ ఖచ్చితంగా చూస్తాను.
Super sir, super. ఒక తొమ్మిది ఫొటోస్ చూపించబోతున్నాము, ఎందుకంటే మే తొమ్మిదిన రిలీజ్ అవుతుంది సినిమా కాబట్టి తొమ్మిది ఫోటోలు. ఈ తొమ్మిది ఫోటోల వెనకాల ఉండేటువంటి కథ ఏంటో మీరు మాకు చెప్పాలి. అమరీష్ పురి గారు, అశ్విని దత్ గారు, సార్ మీరే చెప్పాలి.
Chiranjeevi గారు అందరిని బాగా కొడతారు, నన్ను కొంచెం తక్కువ కొట్టమని చెప్పండి అని.
Chiranjeevi గారు అందరినీ బాగా కొడతారు అమరీష్ పురి గారి స్టైల్లో.
ఆవాహయామి, ఎంత ఇస్తావు దత్తు అని నాకు అనిపిస్తుంది.
దత్ గారు ఇంత ఇస్తానంటున్నారా?
ఆయన అంతే, ఇంత ఇస్తానని.
దత్ గారు మీకేమైనా గుర్తుందా?
నాకు గుర్తులేదు కానమ్మా, Chiranjeevi గారు చెప్పిందే కరెక్ట్, ఇంతే ఇస్తానండి అని.
Okay, picture number two. నూట ఐదు డిగ్రీల జ్వరాన్ని కూడా లెక్క చేయకుండా నటించి మే తొమ్మిదవ తేదీన చిత్రం విడుదల కావడానికి కారకుడైనటువంటి సుప్రీం చిరంజీవి నిజంగా చిత్ర జగదేక వీరుడు, మనసున్న మహామనిషి.
ఇది ఇది కిందది కూడా చేస్తానండి.
ఇది విన్నావా? ఇది విన్నావా? విజయవాడలో ఆరు రూపాయల యాభై పైసలకి టికెట్ మొదటి రోజున మ్యాట్నీ షో రెండు వందల పది రూపాయలకి బ్లాక్లో అమ్మారట. ఆరు రూపాయల టికెట్ రెండు వందల పదికి అమ్మారట. Some three point one four crores of tickets అంట అమ్ముడిపోయింది అప్పట్లో.
Yes, highest.
Highest highest in all time record Jagadeka Veerudu Athiloka Sundari.
అంటే శ్రీదేవి నాకు ఒక గిఫ్ట్ ఇచ్చింది, ఒక chess, very small chess board with అప్పుడు అది ఎలక్ట్రానిక్ అది, బట్ ఫిజికల్గా మనం లిఫ్ట్ చేసి పెట్టి తప్ప టచ్ ప్యాడ్ లా కాదు. పెడుతుంటే అది కౌంటర్ మళ్ళీ వెయిట్ చేస్తుంది, మా మనకి కంప్యూటర్ ఆడుతుంది ఒక్కోసారి, లేదంటే మనం తను ఇంగ్లాండ్లో ఎక్కడో కొనుక్కుందంటే తీసుకొచ్చి నాకు గిఫ్ట్ ఇచ్చింది. అండ్ నాకేది అసలు ఇప్పటికీ నా దగ్గర ఉండాలి, మరి అది గుర్తు రావట్లేదు ఎక్కడుందో. ఖాళీ సమయంలో మీ ఇద్దరం కూర్చుని ఆడుతుంటే అనవసరంగా పెద్ద ఆయన వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. నేను నాను అవాహయామి అన్నాడు మహానుభావుడు. కానీ ఇద్దరు స్వర్గస్థులు అయ్యారు. వాళ్ళ ఆత్మకి నిజంగా శాంతి చేకూర్చాలి. గొప్ప స్నేహపూర్వకంగా చేసాము ఈ సినిమా. ఆ సీన్స్ కానీ ఆయన కూడా వండర్ఫుల్ ఆర్టిస్ట్ అండి, వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అండి బాబా.
బో.
అక్కడ ఉన్నటువంటి చిరంజీవి గారికి ఇక్కడ ఉండే చిరంజీవి గారికి ఏమైనా డిఫరెన్స్ ఉందా? Nothing at all. That is our megastar Jagadeka Veerudu. Same same to same. అంటే it it is not an easy thing Chiranjeevi garu.
I love it, I love it.
ఇన్ని సంవత్సరాల పాటు ఆ స్టార్డమ్ మీది అలాగే కంటిన్యూ అవుతూ మీరు ఇప్పటికీ అన్ని సినిమాలు చేస్తూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ మిమ్మల్ని ఇలా లైక్ చేస్తూ ఉన్నారంటే hats off to you, hats off to you. Great. First షాటా sir?
Exactly.
And ఆ క్యాసినో సీన్ షూట్ చేశారా సార్?
ఏమండి, యా, క్యాజినోలోకి వెళ్తాం కదా, వెళ్ళి అర్ధచంద్రాకారం ఒక కటౌట్ ఉంటుంది, దాని వెనకాల ఫోటో దిగితే అది ఎంత ఇంపార్టెంట్ సీన్ అంటే ఆ ఫోటోలో మేమందరం ఉంటాం, నేను అయ్యే పిల్లలు శ్రీదేవితో కలిపి దిగిన శ్రీదేవి గాయబ్ అయిపోతుంది, ఉండదు.
ఆ క్యాసినోకి వెళ్తారు. అవును.
ఎందుకు ఉండదు అనే దాని మీద మాకు ఫస్ట్ క్లూ, ఈ అమ్మాయి ఏమన్నా మానవ కన్య కాదా, ఇది అసామాన్య కన్య అనే డౌట్ వస్తుంది. అక్క అది సినిమాకి చాలా కీలకమైన సీన్ తర్వాత తర్వాత.
కరెక్ట్.
అండ్ ఆ అమ్మాయి మామూలు మనిషి కాదు అని నా రికలెక్షన్స్లో ఇది ఒక రికలెక్షన్. అది ముహూర్తం షాట్గా పెట్టారు, అక్కడ ఫైట్ అది చేయటం బాగుంది.
ఊటీలో సీన్ ఇదేనా సార్?
ఇదేనమ్మా నేను చెప్పిన సీన్. చలికి వణుకుతూ, అదేమో వీళ్ళందరూ అనుకుంటున్నారు చిరంజీవి ఆవేశంతో వణుకుతున్నాడు ఫైట్గా అనుకుంటారు, అది లోపల చలికి వణుకుతున్నారు, ఏదో మ్యాచ్ అయిపోయింది, కుదిరిపోయింది.
నేను మటుకు షాల్ వేసుకుని ఉన్నాను చూడ లాస్ట్లో.
అదే మీరు షాల్ వేసుకొని ఉన్నారు, మీరు షాల్ జస్ట్ తువాల్ టవల్ లాగా వేసుకుని ఉన్నారు, కానీ మీరు కూడా ఏమి షాల్ కప్పుకొని లేరు అక్కడ.
ఆయన కాదు, బేర్ ఇదేమో బేర్ బాడీ.
యా, ఆ షూ
ఆ చలి అసలు మామూలు చలి కాదు.
ఏ అప్పుడు ఆంజనేయ స్వామి గెటప్ వేసిన మేకప్ అండ్ స్టిల్ ఇక్కడే ఉన్నాడు.
అవునా?
ఒకసారి వచ్చి కనిపించవయ్యా శివ,
శివ
ఆ మేకప్ వేసిన ఇతనే, ఆ చేతులు అవి అతను వేయాలి.
మీ దగ్గర ఉండేటువంటి ఆర్టిస్టుల్ని అలాగే మీ దగ్గర ఉండేటువంటి టెక్నీషియన్స్ని Chiranjeevi గారు మీరు ఎలా గౌరవిస్తారు అని, అలాగే మీతో పాటు ఇన్ని సంవత్సరాల పాటు ఒక టెక్నీషియన్ ట్రావెల్ చేశాడంటే అది నిజంగా మీ పెద్ద మనసుకి తార్కాణం.
గుర్తుకు వస్తుంది ఇప్పుడే. ఆ గెటప్ వేసిన, ఆంజనేయ స్వామి గెటప్ వేసిన పంచుకుట్టిన షాజీ ఇక్కడే ఉన్నాడు. ఆయన
ఇది కాదు సార్, నువ్వు ఇంకా నాకు చిన్న కుర్రాడిలాగా అప్పుడు అంతే.
సో ఎప్పుడో కష్టపడి అవన్నీ చేసేవాడు. అప్పుడు రకరకాల స్టైల్స్ ఏదైనా సరే తనే చేసేవాడు. బట్ సాంగ్స్కు మాత్రం ఆయన బాంబే నుంచి స్పెషల్ కాస్ట్యూమ్ చేయించేవారు. అది ఎవరంటే అతను కిషోర్, బడా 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 సాబ్ కిషోర్.
బడసాబ్ బడసాబ్
బట్ ఇవన్నీ లోకల్వి, ఈ మైథాలజీ కానివ్వండి, రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెస్ కానీ షాజీ చేశాడు. గుడ్ రా, గుడ్ గుడ్.
శ్రీదేవి కన్నా
షాజీ గారు కంగ్రాచులేషన్స్ అండి మీకు కూడా.
మెల్లిగా
ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. మే నైన్త్న మీరు ఫ్యామిలీతో కలిసి వెళ్ళి సినిమా చూడండి. అంటే ఇది కూడా ఫస్ట్ డే ఆఫ్ షూటే, ఎందుకంటే అదే కాస్ట్యూమ్స్లో ఉన్నారు కాబట్టి మేబీ అనుకుంటున్నాను.
కాదు, మధ్యలో ఎవరు నేనా?
మీరే సార్, మీరే the handsome
ఆ మధ్యలో కూడా
yeah మీరే.
the most wanted director Raghavendra Rao గారే.
కింద మన మనోడు, కింద మన స్టిల్ ఫోటోగ్రాఫర్
శ్యామ్ అండి.
శ్యామ
శ్యాము. ఇందులో ఆయన ఎక్కడ విన్సెంట్ గారు కెమెరా వాళ్ళ ఆయన కెమెరా చూడ, మిగతా పర్యవేక్షణ ఆయన,
ఆయన కెమెరా చూడ్డు, పక్క నుంచి చెప్తాడు.
Okay,
real director of photography ఆయన, వ్యూ చేసేవాళ్ళు ఆపరేటర్ కెమెరామెన్ అసిస్టెంట్గా ఎవరికి ఇచ్చేస్తారు.
నేను ఎవరికో ఏదో చెప్తా. విఎస్ రెడ్డి ఉన్నాడు కో డైరెక్టర్ కింద.
యా ఇక్కడికి వచ్చేసరికి అండి, ఇక్కడికి వచ్చేసరికి అదే ప్రియతమ సాంగ్ ఇది, గోల్డ్ ఫాయిల్ తోటి ఉన్న సెట్ ఆ పార్ట్ అది.
ఇది సాంగ్ షూట్.
ఇక్కడికి వచ్చేసరికి సినిమా అద్భుతంగా వచ్చేస్తుంది, హిట్ వచ్చేస్తుంది నమ్మకం ప్రతి ఒక్కరు ఏర్పడిపోయింది. అందులో మా అందరి మొహం చూడ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
ఇక్కడ రాఘవేంద్రరావు గారు శాలువా కప్పుకొని కూర్చొని ఉన్నారు ఊటీలో, మాకు అర్థమవుతుంది ఆ చలి.
అవును, యమహో నీ యమ యమ అందం సాంగ్.
మీరు సెలెక్ట్ చేసిన దాంట్లో
యమహో నియమ యమాందం చెలరేగిల్దియగ దిగ తాపం.
ఏంటంటే నేను విన్నాను స్వప్న గారు వాళ్ళు చెప్పగా దట్ మన అశ్విని దత్ గారి శ్రీమతి గారు వాళ్ళందరూ కంగారు పడుతున్నారంట. అంటే ఇంత సినిమా తీసేశారు, అసలు ఈ సినిమా హిట్ అవుతుందో లేదో, ఆడుతుందో లేదో.